నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని బత్తులూరు జి జంబులదిన్నె గ్రామంలో చంద్రబాబునాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేశారు. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో 2014లో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం నీరు చెట్టులో లబ్ధిదారులకు రావాల్సిన పెండింగ్ బకాయిలను అప్పటి టీడీపీ ప్రభుత్వం చేపట్టిన పనులకు పెండింగ్లో ఉన్న బిల్లులను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెండింగ్లో పెట్టడం వలన మరలా కూటమి ప్రభుత్వం రాగానే కేబినెట్ మీటింగ్లో ఈ అంశంపై చర్చించి లబ్ధిదారులు నష్టపోకుండా ఎవరైతే సీసీ రోడ్లు కానీ ఉపాధి హామీ పథకంలో నిధులు మరియు నీరు చెట్టుకు సంబంధించిన పాత బకాయిలు 12% చెందేలా నిన్న కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనికి గాను ఈ రోజు ఆళ్లగడ్డ మండలంలో భూమా అఖిలప్రియ అభిమానులు సీఎంకు, డిప్యూటీ సీఎంకు పాలాభిషేకం చేశారు.
అయిపోయింది స్వామి.
పోసినట్టు కావాలంటే.
అందరికీ నమస్కారం. ఆళ్లగడ్డ మండలం జి జమ్మలదిన్నె గ్రామంలో ఉన్నాం మేము. గత ప్రభుత్వంలో, అంతకంటే ముందు ప్రభుత్వంలో చంద్రబాబునాయుడు హయాంలో మేము ఆళ్లగడ్డ మండలం జి జమ్మలదిన్నె గ్రామంలో సిసి రోడ్లో కాంట్రాక్ట్లు తీసుకున్నాము. ఎన్జిఎన్ఆర్ఎస్ వర్క్స్ మేము చేయడం జరిగింది. చేసిన తర్వాత బిల్స్ పెట్టుకునే సమయానికి టీడీపీ ప్రభుత్వం అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం జరిగింది. దాని తర్వాత మాకు రావాల్సినటువంటి బిల్లులు, బకాయిలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం నుంచి వచ్చినటువంటి ఫండ్స్ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత నిధులకు వాడుకోవడం జరిగింది. మా యొక్క బకాయిలన్నీ కూడా అట్నే పెట్టడం జరిగింది. ఆ బకాయిలన్నింటిని కూడా మా కష్టాలన్నింటిని కూడా చంద్రబాబునాయుడు గుర్తించి ఇప్పుడు ఎన్జిఎన్ఆర్ఎస్ ఫండ్స్ అన్ని కూడా మాకు మళ్ళీ బిల్లులు, పాత బిల్లులన్నీ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఆళ్లగడ్డ నుంచి మా అఖిలమ్మ మేము మళ్ళా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. మా సమస్యలన్నింటిని కూడా భూమా అఖిలప్రియ గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలన్నీ కూడా చెప్పి మా అందరికీ కూడా బిల్లులు శాంక్షన్ చేయించడం జరిగింది. అందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే, ఆళ్లగడ్డ శాసనసభ్యురాలైనటువంటి భూమా అఖిలమ్మ గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.